Bigg Boss 9 Telugu house లో 10వ వారం నామినేషన్స్ ఆసక్తికరంగా సాగుతున్నాయి. రీతు చౌదరి తన ఆటలో మళ్లీ పర్ఫెక్ట్ ప్రదర్శన చూపిస్తూ దివ్యాను నామినేట్ చేసింది. రీతు ఈ వారంలో దివ్యకు కరెక్ట్ పాయింట్లు పెట్టడం ద్వారా తన మార్కును చూపించగలిగింది. బిగ్ బాస్ హౌస్ లో పర్మనెంట్ కెప్టెన్ గానే ఉన్న దివ్యాకి ఇచ్చిపడే రీతుతో రీతు తన స్ట్రాటజీని అమలు చేసింది. ఒకే రోజు 2 ఎలిమినేషన్స్ కూడా జరిగాయి. సాయి శ్రీనివాస్, రాము రాథోడ్లు హౌస్ నుంచి బయటకు వెళ్లిపోతూ హౌస్ లో మిగిలిన సంఖ్య 13కి తగ్గింది. మొత్తం 5 వారాల వ్యవధిలో ఫైనల్లో కేవలం 5గురు మాత్రమే ఉండాలని బిగ్ బాస్ ప్లాన్ చేసుకున్నందున ఈ డబల్ ఎలిమినేషన్స్ కు కట్టుబాటుగా అవసరమని షో నిర్వాహకులు తెలిపారు. ఆదివారం నాటితోనే ఇద్దరు హౌస్ నుంచి బయటపడ్డారు కాబట్టి ఇప్పుడు కేవలం 11 మాత్రమే మిగిలారు. ఈ వారంలో ఫ్యామిలీ వీక్ ఉండడంతో నామినేషన్స్, ఎలిమినేషన్స్ మరింత ఆసక్తికరంగా ఉండనున్నాయి. ఈ 10వ వారం నామినేషన్స్ ప్రోమోలో ఇప్పటికే హైపర్ ఫైర్ అనిపిస్తోంది. బిగ్ బాస్ ట్విస్ట్ ప్రకారం నామినేషన్స్ ను కేవలం 5 నిమిషాల్లో ముగించాల్సి ఉంది. ఇది కంటెస్టెంట్స్ కు అదనపు ప్రెజర్ సృష్టిస్తోంది. గత సీజన్ లో నామినేషన్స్ చాలా హీట్ తో సాగినప్పటికీ ఈ సీజన్ లో ఇప్పటి వరకు కంటెస్టెంట్స్ సర్దుబాటు స్థాయిలో ఉన్నారని చెప్పవచ్చు. 10వ వారం ప్రారంభంలో ఇమాన్యుయల్ భరణిని నామినేట్ చేయడం ద్వారా తన స్ట్రాటజీని చూపించాడు. మీరు లోతుగా ఫైర్ చూపించడం లేదు అని కారణంగా భరణి నామినేట్ చేయడం ప్రారంభమైంది. రీతు చౌదరి దివ్యాను నామినేట్ చేస్తూ తన పాయింట్లను ఖచ్చితంగా పెట్టింది. ఆమె తెలిపినట్టుగా ఇద్దరు ముగ్గురిని ఒక గ్యాంగ్ లా ఉంచి వాళ్ళు నువ్వు చెప్పినట్లు పని చేయాలి అనే పరిస్థితుల్లో దివ్యపై బాణాలు వదిలారని ఆమె గుర్తు చేసింది. దాంతో దివ్య స్పందిస్తూ వాళ్ళు చిన్నపిల్లలుగా నేను ఎవరికైనా సపోర్ట్ చేస్తానంటే అది గెలవాలనే కాదు అని స్పష్టం చేశారు. రీతు కౌంటర్ ఇచ్చింది. నువ్వు కమాండ్ చేసి ఆర్డర్ చేసి వాళ్ళను ముందుకు రాకుండా ఆపేస్తావు. టైం టాస్క్ లో కూడా నువ్వు ఆటను స్వయంగా ఆడకుండా వాళ్ళని కంట్రోల్ చేశావు అని. ఈ గేమ్ లో రీతు చూపించిన విధానం దివ్యకు పెద్ద కౌంటర్ అయింది. నేను చెప్పింది వాళ్ళు వింటే నీకు ప్రాబ్లం ఏంటి అని రీతు ప్రశ్నించింది. లీడర్ బోర్డ్ టాస్క్ లో హైపర్ అయి పవన్ బాగా ఆడుతున్నా కూడా చెడగొట్టింది నువ్వే అని రీతు దివ్యకు చెప్పింది. ఇక గౌరవ్ సంజనాని నామినేట్ చేయడం ద్వారా తన ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. అతను చెప్పినట్టుగా ఎమోషనల్ డ్రామా ఎక్కువగా ఉంది, పర్ఫార్మెన్స్ లేదు, మోస్ట్ సెల్ఫిష్ ప్లేయర్ మీరే, మీకు మీరు తింటే చాలు అని. కళ్యాణ్ గత వారంలాగే సింపుల్ మరియు సేఫ్ నామినేషన్ చేస్తున్నాడు. అయితే అతని ఆటలో ఫైర్ లేకుండా ఉంది. తరువాత నిఖిల్ తన ఫైర్ ను ప్రదర్శిస్తూ చూపిస్తా, నా ఫైర్ ఏంటో చూపిస్తా, ఆల్రెడీ చూపించాను, లీడర్ బోర్డ్ లో చాలా మంది కంటే బెటర్ పొజిషన్ లో ఉన్నాను, టాప్ 5 లోకి చేరి చూపిస్తా అని చెప్పాడు.
ఈ 10వ వారం nominations hyper, emotional, strategic mix గా సాగింది. రీతు, దివ్య, నిఖిల్, గౌరవ్ మరియు ఇతరులు తమ స్ట్రాటజీ, ఫైర్, ఆల్ రౌండ్ ప్రదర్శనతో హౌస్ లో తమ స్థానం బలపరిచే ప్రయత్నంలో ఉన్నారు. ఫినాలే దిశగా ప్రతి నిర్ణయం, ప్రతి నామినేషన్ ఇప్పుడు మరింత ముఖ్యమైంది. Bigg Boss Telugu 9లో ఈ వారం nominations, eliminations heated. Reality show fans కోసం రియల్ టెన్షన్, ఎమోషన్ మరియు ఆట ప్రదర్శనలు కలిపి ఆసక్తికరంగా మారింది.